मेरे पास आके, मेरे पास आओ, आओ, सामने आओ।
ठीक, ठीक।
మిత్రులారా, గ్రామ పంచాయతీ కార్మికులను పర్మినెంట్ చేయాలని దశాబ్ద కాలంగా పోరాటం చేస్తున్నటువంటి సమయంలో ప్రభుత్వం ఇప్పుడున్నటువంటి గ్రామ పంచాయతీ వర్కర్స్ యూనియన్, అట్లాగే పంచాయతీరాజ్ శాఖ మంత్రివర్యులు సీతక్క గారు కూడా ఒక అడుగు ముందుకేసి గ్రామ పంచాయతీ కార్మికులకు నేరుగా ప్రభుత్వమే జీతాలు చెల్లిస్తానని చెప్పేసి ప్రకటించడం హర్షించదగ్గ విషయమే, సంతోషించదగ్గ విషయమే. కానీ కొన్ని గ్రామ పంచాయతీలలో ఇప్పటికీ గ్రామ పంచాయతీ కార్మికుల పేర్లు నమోదు కాకపోవడం వలన వాళ్ళకు అన్యాయం జరిగే అవకాశం ఉన్నది. కాబట్టి వాటిని కూడా పరిగణనలోకి తీసుకొని వాళ్ళకు కూడా డైరెక్ట్గా గ్రామ పంచాయతీ కార్మికులకు నేరుగా ప్రభుత్వమే జీతాలు చెల్లించే విధంగా అవకాశం కల్పించాలని చెప్పేసి కూడా తెలంగాణ ప్రగతిశీల గ్రామ పంచాయతీ వర్కర్స్ యూనియన్ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాదు, గ్రామ పంచాయతీ కార్మికులను 500 మందికి ఒక చొప్పున ఒక కార్మికుని నియమిస్తున్నామని చెప్పేసి మల్టీపర్పస్ విధానం జీవో నెంబర్ 51ని తీసుకురావడం అనేది జరిగింది. ఆ జీవో ప్రకారం అయితే కార్మికులకు అన్యాయం జరుగుతుంది. ఆ జీవోను రద్దు చేసి జీవో నెంబర్ 60 ప్రకారం కొనసాగించాలని చెప్పేసి కూడా మేము ఒక రకంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అంతేకాదు, గ్రామ పంచాయతీలలో, గ్రామాలలో జనాభా ప్రాతిపదికన కాకుండా, జనాభా రీత్యా కాకుండా, గ్రామ అవసరాల రీత్యా, గ్రామ విస్తీర్ణం రీత్యా గ్రామ పంచాయతీ కార్మికులను తీసుకునేటువంటి వెసులుబాటు కల్పించాలని చెప్పేసి కూడా గతంలో కూడా మేము విన్నవించుకోవడం అనేది జరిగింది. ఈ మల్టీపర్పస్ విధానం రద్దు చేసి కేటగిరీల వారీగా ఒకవేళ నియమనం చేస్తే ఈ గ్రామ పంచాయతీ వర్కర్లకు కానీ, స్వీపర్లకు కానీ, వాటర్మెన్లకు కానీ, డ్రైవర్లకు కానీ న్యాయం జరిగే అవకాశం ఉంది. కాబట్టి మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేయాలని చెప్పేసి మేము ప్రధాన డిమాండ్గా మేము హెచ్చరిస్తూ ఉన్నాం, విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఒకవేళ మల్టీపర్పస్ విధానం రద్దు చేయకుండా కారబోర్లను, వాటర్మెన్లను మాతో కలిపితే మాకు అన్యాయం జరుగుతుందని చెప్పేసి గ్రామ పంచాయతీ కార్మికులు ఒక మకన మాట్లాడుతూ ఉన్నారు. వాటిని పరిగణనలోకి తీసుకొని ప్రభుత్వం ఆలోచన చేసి, పునరా ఆలోచన చేసి గ్రామ పంచాయతీ కార్మికుల లిస్టు మేము ఇప్పటికే సేకరించి ఉన్నాం, యూనియన్గా మీకు అందిస్తాం. వీటిని కూడా పరిగణనలోకి తీసుకొని గ్రామ పంచాయతీ కార్మికులకు న్యాయం జరిగే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పేసి కూడా సీతక్క గారికి, అట్లాగే ముఖ్యమంత్రికి కూడా మేము విజ్ఞప్తి చేసుకుంటున్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం. కట్ చేయి, కట్ చేయి.
కట్ కరో, కట్ కరో.